విలువైన వారితో స్నేహం చేసేదానికన్నా విలువ తెలిసిన వారితో స్నేహం చేయాలన్నారు. స్నేహము కానీ మన సావాసం కానీ బాధపడే రోజు మన జీవితంలో రాకుండా ఉంటది. ఎప్పుడు? వెలగలిగిన వాళ్లతో, విలువైన వాళ్లతో స్నేహం చేయాలని చూస్తాం. ఒక రోజున కన్నీళ్ళే. కానీ విలువ తెలిసిన వాళ్లతో బ్రతికితే, మనిషి విలువ తెలిసిన వాళ్ళతో బ్రతికితే, స్నేహం విలువ తెలిసిన వాళ్ళతో బ్రతికితే జీవితంలో నీకు బాధపడే రోజు రాదు అని చెబుతున్నా నేను. హల్లెలూయా. గట్టి వందనా చెల్లిద్దాం. కనుక దేన్నో చూసి స్నేహం చేస్తే మన కన్నీరే ఒక రోజున. ప్రేమ తెలిసిన వారితో సహవాసం చేయి. కనుక నీతో కలిసి ఉండేవారితో సహవాసం చేయి. బాధలు పంచుకునే వారితో సహాయం చేయి. అంతస్తులు చూడొద్దు, ఆడంబరాలు చూడొద్దు. సమాధానము లేని చోట ఏమంటారు అది? ప్రేమ లేని చోట పంచభక్ష పరమాణాలు తినేదానికన్నా ప్రేమ కలిగిన చోట ఆకుకూరల భోజనం మేలంటాడు సామెతల గ్రంథకర్త. ఇదంతా దేవుని మాటలే. కనుక వెల విలువ అని వెళ్ళకుండగా ఎవరితో ఎవరు నీకు నీ ప్రేమను అర్థం చేసుకోగలరు? దేవుని ప్రేమ ఎవరిలో ఉన్నది? ఎవరితో దేవుని భయం ఉన్నది? ఎవరిలో దేవుని భక్తి ఉన్నది? ఎవరు దేవునికి భయపడతారని తెలుసుకుని నడిస్తే మన జీవితాలలో కొంచెం వస్తుందేమో, కానీ మనం బాధపడే రోజు రాదు. మంచి స్నేహం. Praise the lord. గట్టి వందనాలు చెల్లిద్దాం. హల్లెలూయా.